భారత కమ్యూనిస్టు పార్టీ సమావేశం కారంపూడి పట్టణం ఆదినారాయణ కాలనీలో జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా మాచర్ల నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు. అలాగే భారత కమ్యూనిస్టు పార్టీ డిసెంబర్ 26న 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేశారు. కారంపూడి మండలం సిపిఐ కార్యదర్శి షేక్ సైదా మాట్లాడుతూ ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇసుకను నియంత్రిస్తామని, తక్కువ రేటుకే ఇసుక పంపిణీ చేస్తామని, ఉచిత ఇసుక సప్లై చేస్తామని వాగ్దానం చేసి ఇప్పటికీ అమలు చేయకపోగా భవన నిర్మాణ కార్మికులకి అన్యాయం చేసిందని ఈ సందర్భంగా ఆరోపించడం జరిగింది.
సోదరి సోదరులారా, ఈరోజు కారంపూడి పట్టణంలో పట్టణ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్యమైన ఎజెండా ఏంటంటే, రేపు 18వ తారీఖు అన్ని సచివాలయాల దగ్గర విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ఉంది ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు పెంచారు, మా ప్రభుత్వం వస్తే మేము పెంచమని ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చి అతను చేసిన పాపానికి మేము విద్యుత్ ఛార్జీలు పెంచాల్సి వస్తుంది అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. విద్యుత్ ఛార్జీల భారం పేద ప్రజల మీద పట్టడానికి వీల్లేదు అనే ఉద్దేశంతో 18వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాల ముందు ధర్నా చేయటం ఒక ఏజెండా. అలాగే భారత కమ్యూనిస్టు పార్టీ డిసెంబరు 26 నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని శత జయంతి ఉత్సవాలు జరుపుకోవడానికి సిద్ధంగా ఉంది. దాని గురించి రేపు సభ్యత్వ డిసెంబర్ 1 నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమం గురించి ఏజెండా చర్చించుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత పాత తప్పులు మేము చేయము, పోవడానికి బట్ట కావాలనే నినాదంతో పుట్టిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఆ పార్టీ రేపు డిసెంబర్ నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటా ఉంది. ఆ ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని భారత కమ్యూనిస్టు పార్టీకి అండదండగా ఉంటే ఈ పేద ప్రజల తరపున ఎన్ని సంవత్సరాలైనా పేద ప్రజల పక్షాన భారత కమ్యూనిస్టు పార్టీ నిలబడి పోరాటం చేసి పేద ప్రజల పక్షాన్ని నిలబడతామని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
సోదరులారా, భారత కమ్యూనిస్టు పార్టీ కారంపూడి పట్టణ సమావేశం ఈరోజు మన ఆదినారాయణ కాలనీలో జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా మన ఏరియా కార్యదర్శి మరి శ్రీనివాసరెడ్డి గారు హాజరయ్యారు. ముఖ్య ఎజెండా ఏంటంటే, భారత కమ్యూనిస్టు పార్టీ డిసెంబర్ 26వ తారీఖుకి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి శత జయంతి ఉత్సవాలు జరుపుకోవడానికి సిద్ధంగా ఉంది. దానికి మన కారంపూడిలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ సభ్యులు కానీ, సానుభూతికారులు పరులు కానీ అందరూ కూడా రేపు 100 సంవత్సరాల ఈ వార్షికోత్సవాల్లో అందరూ పాల్గొని దిగ్విజయం చేయాలి. అలాగే మరి ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం కూటమి వచ్చారు కాబట్టి మీరు పెంచడానికి వీలేదని చెప్పేసి 18వ తారీఖున అన్ని సచివాలయాల వద్ద ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమంలో కూడా మన కారంపూడి మండలం నుంచి మన పార్టీ కార్యకర్తలు కూడా, సానుభూతులు కూడా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలి. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఎన్డీఏ కూటమి ఈ ప్రభుత్వం రేపు అందరికీ 2 సెంట్లు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక్కొక్క మనిషికి సెంటున్నర, సెంటు, 2 సెంట్లు ఇచ్చారు.
పల్లెటూరులో 3.
అది చాలదు అని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ మరి పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వాలని చెప్పేసి అని అప్పటి నుంచి.